Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
Ladies and gentlemen, welcome to iDream media. నేను ప్రియదర్శన్, నాతో పాటు శేఖర్ బాషా గారు ఉన్నారు. సో మొన్న చిరంజీవి గారు ఈవెంట్లో ఒక మాట మాట్లాడారు, ఈ కాస్టింగ్ కౌచ్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు, అలాంటి కల్చర్ ఏమి సినీ పరిశ్రమలో లేదు, అలాంటి మరకలు అంటించొద్దు, యాక్చువల్లీ మనుషులను బట్టి ఇది ఒక మిర్రర్ లాంటిది సినిమా ఇండస్ట్రీ అనేది, మీరు ఎలా ఉంటారో అదే ప్రతిబింబిస్తుంది అని మాత్రం చెప్పారు. దానికి చిన్మయి గారు ఒక ట్వీట్ వేశారనమాట, కౌంటర్ ట్వీట్. అంటే ఆవిడ చిరంజీవి గారి రోజుల్లో మేబీ అంత ఫ్రెండ్లీగా ఉండడం వల్ల మంచి రోజులు ఉన్నాయేమో, బట్ ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఖచ్చితంగా కమిట్మెంట్ అని అడుగుతారు. కమిట్మెంట్ అంటే కంప్లీట్లీ సెక్షువల్లీ వాళ్ళు ఏం కోరుకున్నా అది కూడా తీర్చాల్సిన బాధ్యత యాక్ట్రెస్ మీద ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఇక్కడ ఇది పెద్ద ఇష్యూ, కాస్టింగ్ కౌచ్ అనేది ఉంది అని చెప్పి ఆవిడైతే మెన్షన్ చేశారనమాట. దాని గురించి కొంచెం డీప్గా మాట్లాడుకుందాం. హాయ్ అన్న, బాగున్నారా?
హాయ్ హాయ్. ముందుగా కాస్టింగ్ కౌచ్ ఉంది అనే విషయం మన ఇంటి దగ్గర నుంచే మొదలెడదాం ప్రక్షాళన. ఓకే, గర్ల్ ఫ్రెండ్ అని ఒక సినిమా వచ్చింది, మన రాహుల్ రవీంద్రన్ గారు తీశారు.
అవును.
మరి ఆ సినిమాలో పనిచేసిన జూనియర్ ఆర్టిస్టులు, లేకపోతే ఆ సినిమాలో పనిచేసిన హీరోయిన్లు కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళల్లో ఎంతమందిని కాస్టింగ్ కౌచ్ ద్వారా ఆయన సెలెక్ట్ చేశారు అనే విషయం మనందరికన్నా ఆవిడకే ఎక్కువ బాగా తెలుసు. ఎందుకంటే వారి సతీమణి కాబట్టి రాహుల్ రవీంద్ర గారు చాలా దగ్గరగా చూస్తుంటారు కాబట్టి. సో మరి ఇవన్నీ అక్కడి నుంచి చూసి ఆవిడ చెప్తుందా? ఇప్పుడు మిగతా సినిమాల షూటింగ్లకి ఆవిడ వెళ్ళలేదు, ఈయన షూటింగ్ అంటే భర్త షూటింగే కదా అని వెళ్ళొచ్చు. మరి చెప్పండి, అక్కడ కాస్టింగ్ కోచ్ తోటి ఇవన్నీ జరిగినాయా? ఇప్పుడు కాదు, కాదంటారు. అంటే నా మొగుడు మాత్రం మంచివాడు, ఊళ్ళో మొగుళ్ళందరూ దరిద్రులు, ఇదే
అంటే ఆవిడ ఇంకొక సందర్భాన్ని చేశారు, గతంలో ఆవిడకి జరిగిన ఇష్యూని చూపించి నేనేం కోరుకోలేదు అంటే మిర్రర్ కదా, మీరు ఎలా ఉంటే అలా చూపిస్తుంది అన్నారు కదా, నేనేం అడిగి నన్ను నా మీద మొలెస్టేషన్ చేయండి, నన్ను మొలెస్ట్ చేయండి అని కోరుకోలేదు, బట్ జరిగింది. సో ఇక్కడ మిర్రర్ అనేది కాదు కాన్సెప్ట్, నిజంగా కాస్టింగ్ కౌచ్ అనేది ఉంది అని చెప్పి ఆవిడ మళ్ళీ స్ట్రెస్ చేసి చెప్పారు.
కరెక్ట్. ఇప్పుడు ఏంటంటే ఆవిడ మీద అటువంటిది ఏదో జరిగింది అని చెప్పి ప్రపంచంలో అందరూ అటువంటి వాళ్ళే ఉన్నారు అనుకుంటే ఎట్లా? నీకు జరిగి ఉండొచ్చు, నాకు జరిగింది, నా లైఫ్లో కూడా జరిగింది. షాక్ అవుతావు నువ్వు, ఆడవాళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తారా అని చెప్పి. ఖచ్చితంగా జరుగుతాయి, ఆడమగ తేడా లేదు. కానీ ఆవిడ జరిగింది కాబట్టి ప్రపంచంలో అందరూ అదే చేస్తారంటే ఉంటుంది, ఎక్కడో అయినా ఒక వెద ఉండొచ్చు. కాకపోతే మూవీ ఇండస్ట్రీ మొత్తం అలాగే ఉంది అంటే కరెక్ట్ కాదు. ఇకపోతే ఇక్కడ ఆవిడ ఎప్పుడైతే ఇటువంటి దానికి గురయ్యారో అప్పుడు ఆవిడ ఏం చేయాలి? ఆవిడతో పాటు ఏదో మీడియాలోకి వచ్చి రచ్చ చేయడం కన్నా సరే చేస్తే చేయండి, దాని గురించి నేను తప్పటను. మీటూ మూమెంట్ అని స్టార్ట్ చేశారు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
మీటు.
ఇచ్చారా? ఏమైంది?
ప్రూవ్ చేయాలి కదా.
హ్మ్.
ఆరోపణ వేయడం చాలా ఈజీ. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే, నాకు జరిగింది కాబట్టి ప్రపంచం అంతా ఇలాగే జరుగుతుంది, నా మొగుడు మాత్రం మంచివాడు, ప్రపంచంలో ఉండే మగాళ్ళందరూ కూడా కామందులు కాదు కదా.
హ్మ్.
సో రాహుల్ రవీంద్ర గారు ఎంత జెంటిల్మెన్నో మనందరికీ తెలుసు.
హ్మ్.
ఆయన కాస్టింగ్ కౌచ్ లేకుండా తీసుకుంటారు మనందరికీ తెలుసు.
హ్మ్.
మరి ఆయనలాగే సొసైటీ ఉంది అని మీకు నమ్మడానికి ఎందుకు అంత కష్టంగా ఉంది? నా మొగుడే మంచివాడు, మిగతా వాళ్ళు that is hypocrisy.
Okay. కాకపోతే కొంతమంది కౌంటర్ చేస్తున్నారు. అంటే చిన్మయి గారు కాకుండా, ఇండస్ట్రీ వాళ్ళు కాకుండా కొంతమంది కామన్ పబ్లిక్ కూడా చిరంజీవి గారి వ్యాఖ్యలను కొంచెం కౌంటర్ చేస్తున్నారు. ఎలా అంటే మీరు అన్న మాటలో ఆల్రెడీ విక్టిమ్స్ కొంతమంది ఉన్నారు, నిజంగా నలిగిన వాళ్ళు. అంటే మొత్తం హ్మ్.
అయ్యో లేరనట్లేదు నేను, ఖచ్చితంగా ఎదవలు ఎక్కడైనా ఉంటారు, కానీ అందరూ ఎదవలే కాదు, ఎక్కడో.
హ్మ్.
కానీ ఎప్పుడు ఆయన చెప్పింది అదే, నువ్వు ప్రొఫెషనల్గా డిగ్నిఫైడ్గా, నాకు తెలిసిన అమ్మాయి, నాకు బాగా మంచి క్లోజ్ ఫ్రెండ్ అమ్మాయి, ఇలాగే చాలా అందంగా ఉంటుంది.
హ్మ్.
ఆ అమ్మాయి సినిమా అవకాశాల కోసం వెళ్తున్నప్పుడు 2-3 చోట్ల చేశారు.
హ్మ్.
బట్ ఒకనొక చోట, అన్ని చోట్ల అడగల, ఒకటో రెండో చోట్ల అడిగినప్పుడు చెప్పు తీసి కొడతా అని చెప్పి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆవిడ హీరోయిన్గా చేసింది. I don't want name her.
హ్మ్.
ఇంకో చోట కూడా ఇట్లా అడిగితే లెఫ్ట్ అండ్ రైట్ వచ్చి వచ్చింది. What is stopping you from doing that? ఇంకా గట్టిగా మాట్లాడితే మీరు ఇంత మహిళా ఇది చేస్తూ ఉంటున్నారు కాబట్టి నేమ్ దెమ్, మీడియాలో షేమ్ దెమ్, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి వాళ్ళ మీద.
హ్మ్. హ్మ్.
Who is stopping? ఊరికే ఇండస్ట్రీని మొత్తం ఇలా కట్టడం వల్ల ఏమవుతుందంటే, ఓహో ప్రతి హీరోయిన్ అంతేనా, ప్రతి హీరోయిన్ కూడా ఇదే సక్సెస్ చేసిన ప్రతి హీరోయిను ఇది ఇటువంటి పనులు చేసుకునే వచ్చారా అనే ఒక తప్పుడు భావానికి మీరు జనాలు తీసుకువెళ్తున్నట్టు కదా.
హ్మ్. హ్మ్. సక్సెస్ అవుతుంటే వెనక ఏదో ఉంది. హ్మ్.
ఎంత పెద్ద పెద్ద హీరోయిన్లు ఉన్నారు,
హ్మ్. కరెక్ట్.
అంతెందుకు మీ ఫ్రెండ్ అనసూయ ఉన్నారు కదా,
హ్మ్.
మరి ఆవిడతోనే చెప్పించండి, ఆవిడ నిన్ను రోల్స్ చేస్తున్నారు కదా, మరి ఆవిడకి ఎదురుగాలేదా కాస్టింగ్ కావచ్చు? మరి ఏ రోజు మహిళా జనోద్ధరణ, స్త్రీ ప్రగతి అని చెప్పి మాట్లాడారు కదా, మరి ఆవిడ ఎందుకు చెప్పట్లేదు?
హ్మ్.
ఇటువంటివి నిజంగా ఉండుంటే మీరిద్దరూ కూడా ఆవిడ ట్వీట్ పెట్టడం, మీరు షేర్ చేయడం, మీరు ట్వీట్ పెట్టడం, ఆవిడ షేర్ చేయడం, మరి చెప్పించండి ఆవిడతోటి.
హ్మ్. అంటే దీన్ని ఆవిడ స్ట్రెస్ చేసి చెప్పింది ఏంటంటే ఇంకొకటి, అంటే ఒకవేళ గనక ఎవరైనా మనం అబ్జెక్ట్ చేస్తే ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కమిట్మెంట్ అని ఉంటుంది, దాన్ని అందరూ ఏమనుకుంటారంటే డెడికేటెడ్గా పనిచేయాలని ఓకే అనుకుంటారు. బట్ తర్వాత ఏంటంటే కమిట్మెంట్ అంటే ఈవెన్ సెక్షువల్ కోరికలు కూడా తీర్చాలి, ఒకవేళ తీర్చని పక్షంలో మనం ఖండిస్తే మనకు అవకాశాలు లేకుండా చేస్తారని కూడా స్టేట్మెంట్ పాస్ చేశారు.
ఇప్పుడు చిరంజీవి గారు ఏ కాస్టింగ్ కోచ్ చేసి ఆయన హీరో అయ్యారు? ఆయనకి ఆల్రెడీ ఇక్కడ ఉన్న గాడ్ ఫాదర్ ఉన్నారా?
లేరు.
రవితేజ ఏ కాస్టింగ్ కోచ్ చేసి వాళ్ళు ఇక్కడ ఉన్నారు? నాని, విజయ్ దేవరకొండ, ఎంతమంది లేరు ఇట్లా? ఇప్పుడు చిరంజీవి గారు వచ్చిన తర్వాత కావాలంటే పవన్ కళ్యాణ్ లేకపోతే రామ్ చరణ్ వీళ్ళందరికీ ఆయన ఒక ప్లాట్ఫామ్ అయ్యారు. కానీ ఆయన ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడ ఏ కాస్టింగ్ కౌచ్ చేసి వచ్చారు?
అబ్బాయిలకి లేదు కదా కాస్టింగ్ కౌచ్ అనేది వాళ్ళ ఫీలింగ్ కదా. అబ్బాయిలకి లేదు, అబ్బాయిలు ఎవరు మీటూ అనేది.
ఎందుకు లేదు? ఎందుకు లేదు? ఆయుష్మాన్ ఖురానా, రణ్వీర్ సింగ్, బాలీవుడ్, అరే టాలీవుడ్లో ఉందయ్యా. నీకు ఇక్కడ జరిగే విచిత్రం చెప్పనా ఎలా ఉందో? ఓపెన్గా చెప్తా. ప్రాస్టిట్యూట్స్లో కూడా చాలా అందగత్తెలు ఉంటారు. ఆ అందగత్తెల్లో కొంతమంది మూవీ ఛాన్సెస్కి ట్రై చేసుకోవడం కోసం వస్తారు. వాళ్ళకి ఇది చాలా ఈజీ. ఎప్పుడైనా ప్రొడ్యూసర్ డైరెక్టర్ అడిగితే that's nothing for them, వాళ్ళకి ఏ రకమైన ఇది ఉండదు. సో దానికి మేము ఆల్రెడీ రెడీ అన్నట్టుగానే, లేకపోతే వాళ్ళు అడగకపోయినా వీళ్ళే వాళ్ళని ఇది చేయడం అనేది మనకు ఆల్రెడీ కొంతమంది డైరెక్టర్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు లాంటి వాళ్ళు కూడా చెప్పారు, నేను తీస్తున్న సినిమాల్లో కొంతమంది హీరోయిన్లు అవుదాం అనుకుని వచ్చి లిటరలీ నా చేతులు తీసుకొని వాళ్ళ ఎక్కడెక్కడో పెట్టుకొని నన్ను ఏదో రకం మీకు ఏం కావాలంటే అది అని చెప్పి చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇదొక కేటగిరీ. ఇక రెండో కేటగిరీ ఏంటంటే పవర్. ఈ పవర్ ఎలా వస్తుందంటే, ఇప్పుడు అదే సినిమాలో నువ్వు కొత్తవాడు అనుకో, ఒక ఉదయ్ కిరణ్ లాగా లేకపోతే అలా బడ్డింగ్ స్టేజ్లో వచ్చావు అనుకో, నీకేమవుతుందంటే నీకు రెమ్యూనరేషన్ కూడా ఉండదు కొన్ని కొన్నిసార్లు. కానీ వీళ్ళకి రెమ్యూనరేషన్ ఉంటుంది. నీకన్నా ఒకవేళ నీకు రెమ్యూనరేషన్ ఇస్తే నీకు 5,000 ఇస్తే వాళ్ళకి 5 లక్షలు ఇస్తారు. చాలా డిఫరెన్స్ ఉంటుంది, చాలా డిఫరెన్స్ ఉంటుంది. నువ్వు వీటన్నిటికీ ఓర్చుకొని ఇక్కడ పనిచేస్తుంటావు. ఇక్కడ ఈవిడ ఇంత చేస్తున్నా ఈవిడికి ఇంత ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే she producers pet. Producer గారు ఏం చెప్తే నేను అది చేస్తాను, ఏ బట్టలు వేసుకోమంటే ఆ బట్టలు వేసుకుంటాను, ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను. అంటే పెద్ద చెప్పాం కదా, అందగత్తెలు ఎవరైతే ఆ వృత్తి నుంచి వచ్చారో వాళ్ళకి ఇది పెద్ద పని కాదు. బట్ స్టిల్ వాళ్ళకి ఏమనిపిస్తుంది, కొంతమంది, అందరని కాదు, కొంతమంది ఏంటంటే ఆ ప్రొడ్యూసర్ నచ్చడు, కానీ అతనితో ఎందుకు చేస్తారు అంటే రోల్ కావాలి. కానీ వీళ్ళకి కొన్ని ఇది ఉంటాయి. ఆ హీరో కుర్రాడు నీలాంటోడు అప్పుడే బడ్డింగ్ ఎత్తుకుంటూ వస్తుంటాడు, వాడిని రమ్మంటారు. వాడికి తెలుసు జరిగే భాగవతం, వాడు మొత్తం చూస్తుంటాడు. ఈవిడ కార్లు ప్రొడ్యూసర్లతో వెళ్ళడం, హోటల్లో ఉండడం, ప్రొడ్యూసర్తో పాటు ఇంకొకరితో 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 ఒక్కొక్కరితో ఒక్కొక్కరు ఉంటూ, ఏ నువ్వు నాకు ఇష్టం రా, వీళ్ళందరూ కాదు నాకు నువ్వు ఇష్టం, నువ్వు రా నువ్వు రా, రాకపోతే ప్రొడ్యూసర్తో చెప్పి నీ హీరో రోల్ తీపిచ్చేస్తా, వస్తే నీకు రెమ్యునరేషన్ కూడా పెంచి ఆయనతో మాట్లాడి నేనేం చెప్తే ఆయన వచ్చేస్తాడు, నీకు చూసే ఈ గోల్డ్ చైన్ ఆయన ఇచ్చాడు, ఏంగా ఆయన ఇచ్చాడు, చేస్తాడు. సో సామదాన భేద దండోపాయాలను కూడా నువ్వు అనుకుంటావు మగాళ్లే ప్రీడేటర్స్ అని, ఆడాళ్లలో చాలామంది ఉన్నారు. ఓపెన్గా చెప్పాడు Ayushmann Khurrana. You know Ayushmann Khurrana?
Yeah.
నీకు తెలిసిన ఆయుష్మాన్ ఖురానా వేరు. Ayushmann Khurrana is my batchmate.
Okay.
నేను అతను ఆర్జేగా కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు ముద్రా ఇన్స్టిట్యూట్ ఆఫ్ కమ్యూనికేషన్లో we were batchmates, roommates. ఆ పానీదా సాంగ్ ఇవన్నీ కూడా మేము ఉన్నప్పుడే ఆయన కంపోజ్ చేస్తూ గిటార్ ప్లే చేశాడు. A good friend, we know what is what. ఇక్కడ ఆడ మగ తేడా లేదు, పవర్ ఉంది. ఆ ప్రిడేటరీ మెంటాలిటీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చేస్తారు. అట్ the same time ఆవిడ అడిగింది, ఓకే సరే ఆవిడకి ఏవో కోరికలు ఉన్నాయి, ఆ ప్రొడ్యూసర్ ఏదో నచ్చలేదు, ఇంత లావుగా ఉన్నాడు, చెమట కంపు కొడుతుందో, లేకపోతే వాడు మొత్తానికి నచ్చలేదు, వీడు నచ్చాడు, కోరిక తీర్చుకుందాం అనుకుంది, వీడి మీద మోజుపడింది. మరి ఇప్పుడు వీడేం చేయాలి? లొంగలా బాబాయ్ నాకు ఇది కాకపోతే వేరే అడుక్కు తిని బతుకుతా, నాకు అవసరం లేదు. అన్నిటికంటే దారుణం ఏంటంటే వీడి కళ్ళ ముందు చూస్తాను, ఇంతమందితో వెళ్ళిన ఈఎంఐతో నేనంటే నాకే జబ్బులు వస్తాయో అసలు ముట్టుకోవాలనిపించదు అట్టంటే వాళ్ళని. నా మీద లవ్ ఏంటి నీకు, రోజుకు ఒక్కొక్కరితో తిరుగుతూ అని వీడి బాధ. వాళ్ళకి ఏ మగాళ్ళకి కోరికలు ఉంటాయా, మాకు ఉండద్దా, మాకు నచ్చే వాళ్ళు ఉండరా అని చెప్పి మాకు నచ్చింది తీర్చు తీర్చు, తీర్చకపోతే ఇంకా నానా రకాలుగా ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళాలో అంత ఎక్స్టెంట్కి వెళ్ళి వాడికి నరకం చూపిస్తారు, వాడు వదిలేసుకుని వెళ్ళిపోతాడు సినిమా. కొంతమంది లొంగిపోతారు. సో ఇక్కడ ఆడ మగ ఏమి తేడా లేదు, వెధవలు ఎక్కడైనా ఉన్నారు. కాబట్టి నీ క్యారెక్టర్ డిసైడ్స్. నువ్వు స్ట్రాంగ్గా అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, ఏచే నాకు అక్కర్లేదు ఈ దరిద్రం, ఇలాంటి ఇవి చేస్తే వచ్చే క్యారెక్టర్ నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ వృత్తిలో నుంచి ఆవిడ వచ్చింది అనుకో, వేసే వృత్తిలో నుంచి ఆవిడకి వచ్చింది ఆవిడకి చాలా ఈజీ. మనం అట్లాంటి వృత్తులు ఏం చేయట్లేదు కదా, నువ్వే కాదు చాలామంది అమ్మాయిలు అటువంటి వృత్తులు ఏం చేయరు. ఏమో పద్ధతిగా ఉందేమో, ఆవిడ చెప్పినట్టు కమిట్మెంట్ అంటే ఆ కమిట్మెంట్ కాదు, చక్కగా రోల్ కమిట్మెంట్ ఏమో అనుకుని వస్తారు. కానీ వాళ్ళకేం తెలుసు, ఇటువంటి వాళ్ళందరూ వచ్చి ఇండస్ట్రీని చెడదొబ్బి ప్రొడ్యూసర్ గారు మీరు ఏమంటే నేను అది ఇచ్చేస్తా ఆయన అడగకముందే వీళ్ళు చేసేస్తే ఒక 10 మంది అమ్మాయిలు చేయగానే ఆయనకి ఏమనిపిస్తుంది, అమ్మాయిని నువ్వు వస్తావా అని అడిగితే చెప్పు తీసి కొడుతుంది అని మైండ్లో ఉంటుంది మగాడికి. ఏ అమ్మాయిని అడగడు ధైర్యం చేసి. కానీ వీళ్ళంత ఈజీగా ఎలా అడగగలుగుతున్నారంటే వాళ్ళ స్టాండర్డ్స్ని వీళ్ళు తగ్గించారు. ఇటువంటి వాళ్ళు ఎవరైతే ప్రొడ్యూసర్ అడిగినా అడగకపోయినా మీద మీద పడిపోయి, ఎందుకమ్మా రాహుల్ రవీంద్రన్ గారిని అడగమనండి, రాహుల్ రవీందర్ గారిని బయటకు వచ్చి చెప్పమనండి, ఎంతమంది అమ్మాయిలు రోల్స్ కోసం మిమ్మల్ని వలలో వేసుకోవడానికి ట్రై చేశారు చెప్పమనండి. ఒక్కళ్ళు కూడా ట్రై చేయలేదా సార్? సరే వెల్ అండ్ గుడ్, ఒక్కళ్ళు కూడా ట్రై చేయలేదంటే దాని అర్థం ఏంటి తెలుసా? రాహుల్ రవీందర్ గారు జెమ్ ఆఫ్ ఎ మ్యాన్, ఆయన ఎక్కడ కూడా ప్రొఫెషనల్గా పొరపాటును కూడా ఇంత అవకాశం కూడా ఇవ్వలేదు అని మనం మాట్లాడుకోవాలి. బట్ ఇండస్ట్రీ నువ్వు ఎంత జెమ్ అయినా సరే ఏదో రకంగా వలయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే నువ్వు నచ్చావో లేదు, నువ్వు వాడేస్తే కాస్త ఎక్కువ రెమ్యూనరేషన్ వస్తుంది, ఏదో ఒకటి చేస్తారు. ఎవరినో అడగకండి అమ్మా, మీరు ఆయన్నే అడగండి. అలాగే ఆయనే అడగండి, ఎంతమంది కాస్టింగ్ కోచ్ చేసి గర్ల్ ఫ్రెండ్ సినిమాలకు తీసుకున్నారని.
అదే అన్న, మన బంగారం మంచిది, ఊళ్ళో వాళ్ళందరూ ఎదవలు అనుకోవడం కరెక్ట్ కాదు.
యాహ్! హ్మ్.
అండ్ ఆయన చిరంజీవి గారు చెప్పిన మాట అక్షర సత్యం, అద్దం.
హ్మ్.
నువ్వు ప్రొఫెషనల్గా ఉంటే
జస్ట్ ఇదే ఒక్క యాంగిల్ ఉంది. ఏంటంటే మీరు కొంచెం క్లియర్‌గా వినండి. చిరంజీవి గారు ఇలా మిర్రర్ అన్నారు. మీరు ఎలా ఉంటారో అదే ప్రతిబింబిస్తుంది అని చెప్పి. బట్ ఇక్కడ కొంతమంది అనే వాదన ఏంటంటే విక్టిమ్ సైడ్ ఇప్పుడు మనం కోర్టులో కూడా ఏమనుకుంటాం, 100 మంది దోషులు తప్పించుకున్నా ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదు అని అనుకుంటాం. సో ఇప్పుడు విక్టిమ్ ఎవరైతే పాపం అమాయకంగా బలైపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని చూసిన వాళ్ళు బయట వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రతిబింబిస్తుంది కదా, వీళ్ళు కొంచెం వీళ్ళే వెళ్ళి మీద పడి ఉంటారు అందుకని వీళ్ళకి ఎలా జరిగింది అని అనుకునే ఛాన్స్ ఉంది. సో విక్టిమ్ పాపం తప్పు చేయకపోయినా తన మీద సానుభూతికి బదులు తనే తప్పు చేసి ఉంటుంది అనే ఒక కొత్త ఒరవడి, కొత్త ఆలోచన పుట్టే అవకాశం ఉంది.
అరే ఆవిడికి అలా అనిపిస్తే అందరికీ అలా అనుకోవాలని ఏముంది?
కాబట్టి
నాకు అలా అనిపించదు, నీకు ఎలా అనిపించిందేమో నాకు తెలియదు. ఇప్పుడు చిన్మయి గారు ఆ కోణంలో ఆలోచిస్తున్నారేమో, మీ కోణం ప్రపంచం అంతా అదే కోణంలో ఆలోచిస్తుందని మీరు ఎందుకు అనుకుంటున్నారు? At the same same again again అదే పని చెప్తున్నాను నేను. మీరు ఆ రకంగా ఆలోచిస్తున్నారేమో, నేను అలా ఆలోచించట్లేదు. ఆవిడదే తప్పు, ఆవిడ చేయడం వల్లే ఎవడు అనుకోడు అట్లా. కానీ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ వల్ల మాత్రమే ఇలాంటి వాళ్ళని ప్రొడ్యూసర్లు అంత తేలిగ్గా అడగగలుగుతున్నారు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అంతే. ఎందుకమ్మా ఇంత బీటింగ్ అరౌండ్ the bush ఎందుకు? అనసూయ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తారు, నన్ను ఒక హీరో అడిగాడు, ఒక డైరెక్టర్ అడిగారు, ఒక ఎవరో ఇంటర్వ్యూ చేస్తూ మీకు ఎప్పుడైనా ఇట్లాంటి ఇండిసెంట్ ప్రపోజల్స్ వస్తాయా అంటే ఒక హీరో అడిగాడు, ఒక డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఎవరు అడగలేదని చెప్తారు. నిజంగా ఇంకొక అమ్మాయికి ఇలాంటివి జరగకూడదంటే you put your step forward, పేర్లు చెప్పండి వాళ్ళు.
నేమ్
ఏ నీతులు చెప్పడానికి మాత్రమే, ట్వీట్లు పెట్టడానికి మాత్రమే, స్టేటస్లు పెట్టడానికి మాత్రమేనా? అంబేద్కర్ గారు అదన్నారు, చిరంజీవి గారు ఇదన్నారు. Where is your activism?
Correct correct.
Where is your చిత్తశుద్ధి? మీరు చెప్పండి. ఆ హీరో పేరు చెప్పండి అనసూయ గారు, ఆ డైరెక్టర్ పేరు చెప్పండి. ఎంత నార్మల్ క్యాజువల్గా చెప్తారంటే ఇది కామన్ అండి, ఇక్కడ అడుగుతారు, ఇష్టం ఉంటే వెళ్తాం లేకపోతే లేదు అన్నట్టుగా ఆ కోణంలో ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పేస్తాను, I be good friend అని చెప్తాను అని చెప్పింది. అరే ఒక పెళ్ళైన ఆవిడవి, పిల్లల తల్లు అని తెలిసి కూడా అతను నిన్ను అంత చీప్గా ఎవరు అడుగుతారు అంటే దాని అర్థం ఏంటి? నీకు పెళ్ళైందని తెలుసు, you happy with your husband అని తెలుసు, అన్నీ ఉండి కూడా నిన్ను అడుగుతున్నా అంటే నిన్ను ఏ దృష్టితో అతను చూస్తున్నాడు అంటే ఆ దృష్టి ఎందుకు వస్తుంది చెప్పనా?
అంటే ఇప్పుడు జనరల్ స్టేట్మెంట్స్ ఎవరైనా ఇచ్చినప్పుడే
ఎందుకు వస్తుంది చెప్పనా? ఇటువంటి వాళ్ళు ఎవరైతే కొంతమంది ఉన్నారో చాలా చీప్గా రమ్మంటే వచ్చేస్తారు, ఈజీ అయిపోయింది. కాబట్టి ఈవిడ కూడా అలాంటిది అనుకుని ఉంటాడు ఆయన.
Which is wrong కదా.
అదే ఇప్పుడు ఆ జనరల్ స్టేట్మెంట్స్కి ఆవిడ రెస్పాండ్ అయ్యి ఇంత పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడుతున్నప్పుడు స్పెసిఫిక్గా ఆవిడనే ఒక వ్యక్తి ఇలా అడిగినప్పుడు ఖచ్చితంగా పేర్లు చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఏ ఊరికే ట్వీట్లు పెట్టడాలు ఓ అది ఇది అని చెప్పి వేసుకోవడం కాదు. మీరు నిజంగా దమ్ముంటే వాళ్ళ పేర్లు బయట పెట్టండి. ఇవాళ ఏ ప్రొడ్యూసర్ అడిగి, ఏ డైరెక్టర్ అడిగాడు, ఏ హీరో అడిగాడు, మీరు పేర్లు చెప్పండి. ఇలా చెప్పడం వల్లే కదా ఇంకో నలుగురు ఇటువంటి పని చేయడానికి భయపడతారు.
Correct
మీరే ఆ పని చేయకుండా ఓన్లీ నీతులు చెప్తే ఎవడికి లాభం?
correct correct. Thank you అన్న, thank you so much for your valuable time.